శ్రీశైలమల్లేశ్వర మహాదేవ ఓంకారలింగేశ్వర పరమేశ ఓంకారలింగేశ్వర పరమేశ. శంభో శంకర హర హర మహాదేవ కరుణించరారా శ్రీశైల మల్లన్న. శ్రీశైల మల్లేశ్వర మహాదేవ ఓంకారలింగేశ్వర పరమేశ.
ప్రజాపిత బ్రహ్మకుమారిస్ ఈశ్వరి విశ్వవిద్యాలయం యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ మనం బోయిన్పల్లి మల్లికార్జున్ కాలనీ రోడ్ నెంబర్ 4 బ్రహ్మకుమారి శాఖ నుంచి మనం మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఇక్కడ మనం 5 రోజుల నుంచి ద్వాదశ జ్యోతిర్లింగాల దివ్య దర్శనంతో పాటు అమరేశ్వరుడు యొక్క దివ్య దర్శనం యొక్క ఇక్కడ ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగింది. మహాశివరాత్రి యొక్క ఆధ్యాత్మిక రహస్యంతో పాటు మరియు చిన్నారుల యొక్క కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా నడుస్తూ ఉన్నాయి. ఇక్కడ చిత్ర ప్రదర్శిని, రాజయోగ మెడిటేషన్, ముఖ్యంగా మహాశివరాత్రి మనం ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటాం. ముఖ్యంగా పరమాత్మ అజ్ఞాన నిద్ర నుంచి మేల్కొలిపి మనకి జ్ఞానోదయం చేయడానికి గుర్తుగా శివరాత్రి అని జరుపుతాం. ఉపవాసం ఉంటాం, జాగరణ చేస్తాం. అంటే ఒక భగవంతుడితో మనసుతో సమీపంగా ఎలా ఉండాలి, జాగరణ అంటే మనకి మనం ఎలా జాగృతి అవస్థ, మనలో ఉన్న నిజ గుణాలు నిజ శక్తులు ఏవైతే ఉన్నాయో వాటిని ఎలా జాగృతి చేసుకోవాలి, ఒక self awareness, God realization, self realization తెలియపరుస్తూ రాజయోగ అభ్యాసం మెడిటేషన్ ద్వారా మనము మన జీవితంలో కొత్త జీవితాన్ని ఎలా తయారు చేసుకోవడం అనేది ఈ సంస్థ యొక్క ఉద్దేశం. కనుక మహాశివరాత్రి యొక్క శుభాకాంక్షలు అందరికీ కూడా. ఓం శాంతి.
శిఖరాన గుడిలోన కూచున్నవు నీవు భక్తులను కరుణించరావెందుకు? ఎంత వేడిన గాని నీ మనసు కరుగదు, ఏ పూజ చేసినా నా వంక చూడవు.
నిన్నెట్ల మరుసుందురా శంకరా, నా హృదయములో నువ్వే గంగాధరా. శ్రీశైల మల్లేశ్వరా మహాదేవ ఓంకారలింగేశ్వరా పరమేశ, ఓంకారలింగేశ్వరా పరమేశ.
నాగేశ్వర నాగలింగేశ్వర హర సోమేశ్వర సోమలింగేశ్వర శివా. భీమేశ్వర భీమలింగేశ్వర హర సిద్ధేశ్వర సిద్ధిలింగేశ్వర శివా. శరణు శరణు అంటే జగదీశ్వరా, నీ భక్తులను కరుణించరావేలరా.